పంచాననం వారి కుల విజ్ఞానంలో మయశిల్ప విజ్ఞానము. అయితే ఈ మయబ్రహ్మలకి సంబంధించినటువంటి శిల్ప విజ్ఞానంలో పంచానన విశ్వకర్మల్లో పంచముఖ బ్రహ్మల్లో రెండవ వారైనటువంటి వారు మయబ్రహ్మలు. ఈ మయబ్రహ్మలు పంచానన Vishwakarma యొక్క పంచముఖాల్లో వామదేవ అనేటటువంటి వామదేవ ముఖం నుంచి ఆవిర్భవించినటువంటి వారు. ఇక్కడ మయబ్రహ్మ వంశీయులైనటువంటి వీరు సనాతన ఋషి యొక్క గోత్రజులు. ఈ సనాతన ఋషి గోత్రజులైనటువంటి వీరు కూడా ఇరవై ఐదు గోత్రనామాల్ని కలిగి ఉన్నారు. అంతేకాకుండా పరాశక్తి వీరి యొక్క శక్తిగా, విద్యాశక్తిగా విలసిల్లుతున్నటువంటి కులదైవము. అలాగే వీరి యొక్క వేద విద్య యజుర్వేద విద్య, వీరు ఆపస్తంభ సూత్రులుగా చెప్పబడుతున్నటువంటి వారు. ఇక వామదేవ ప్రవరులైనటువంటి వీరు దారువు, దారువు అనగా వృక్షము లేకపోతే చెట్టు అని అర్థము. ఈ వృక్ష సంబంధమైనటువంటి పరికరాలను తయారు చేసేటటువంటి వారు, అంటే వృక్షం నుంచి కల్పని సేకరించి వస్తువును తయారు చేసేటటువంటి వారు Vadrangi వారు అని చెప్పేసి ప్రాంతీయమైనటువంటి భాషలో పిలుస్తున్నప్పటికీ వీరు మను మయబ్రహ్మ యొక్క వంశీయులు. వీరి విషయానికి వస్తే వీరి యొక్క విద్యాపీఠాలు ఏమిటి? మనకు ప్రతిదాన్ని కూడా ఇక్కడ పంచాన్న కులం వారు తీసుకున్నప్పుడు వారు వేద ప్రామాణికమైనటువంటి విద్యని కలిగి ఉన్నారు అని చెప్పాము. వీరు ఇక్కడ ఋగ్వేద విద్యను కలిగిన వారు మనుబ్రహ్మలైతే, ఇక్కడ సామవేద విద్యని కలిగినటువంటి వారు ఈ ఈ యొక్క సావిత్రి పీఠము విద్యాపీఠంగా కలిగినటువంటి వారు మయబ్రహ్మ వంశీయులు. వీరు కేవలం వృత్తి సంబంధమైనటువంటి పరికరాలను తయారు చేయడమే కాకుండా ఈ యొక్క వృత్తి విజ్ఞాన భాండాగారంగా, అంటే ఇక్కడ వ్యాకరణ శాస్త్రానికి సంబంధించినటువంటి శాస్త్ర నిపుణులుగా కూడా ఈ మన మయబ్రహ్మ వంశీయులు ఉన్నారు. అంతేకాకుండా వీరు ఆది పరాశక్తిని పరాశక్తిని దైవంగా కలిగి ఉండి వీరు చిత్ర విచిత్రమైనటువంటి వస్తు సంస్కృతిని తయారు చేశారు. అలాగే వీరు కాషాయ రంగు వస్త్రాలని ధరించి అర్ధచంద్రాకార పోగుల్ని ధరించి ఇక్కడ ఆ ఆనాటి సమాజంలో ప్రత్యేకించి అంటే ఇప్పుడు మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞుల్లో ఐదుగురు వృత్తి కులాల వారు, అంటే వీరిని వృత్తులను ఎలా గుర్తించేవారు ఆనాటి సమాజంలో అంటే, ఒకరిని పిలవాలి అంటే వస్తున్నారు ఆ వీధిలో ఎవరైనా వస్తున్నారు అంటే అతను మన మయబ్రహ్మ వంశీయుడు వస్తున్నాడు, మయబ్రహ్మ వస్తున్నారు అని చెప్పేసి, వీరు మనుబ్రహ్మ గారు వస్తున్నారు అని చెప్పేసి గుర్తించటానికి ఆనాడు ప్రత్యేకించి వారు తిలకధారణం కూడా భిన్నంగా ఉండేటటువంటిది. వీరి మధ్య వ్యత్యాసం ఏమిటి మరి అని అడగవచ్చు. వీరందరూ కూడా ఒకే Vishwakarma యొక్క సంతానమే అయినప్పటికీ వేరు వేరు వృత్తులని తమ యొక్క కులవృత్తులుగా ఎంచుకున్నారు. అలా కులవృత్తులుగా ఎంచుకున్నటువంటి వారిలో మయబ్రహ్మ వంశీయులు ఇక్కడ కల్పకి సంబంధించినటువంటి వృక్షజాతులకి సంబంధించినటువంటి విద్యని తెలిసినటువంటి వారు. అంతేకాకుండా వీరు వ్యాకరణాది శాస్త్రాలతో పాటు వాస్తు శాస్త్రం కూడా తెలిసినటువంటి వారు. కాబట్టి ఆ యొక్క గృహ సంబంధమైనటువంటి పరికరాలని, ముఖ్యంగా రథాలను, ఇంకా దేవతామూర్తులని కూడా ఈ యొక్క వృక్షాల నుంచి శిల్పాలుగా మార్చి, వస్తువులుగా మార్చి లోకహితం కోసం కర్మని చేసినటువంటి వారు ఈ యొక్క ఆ మయవంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణ కులవృత్తుల్లో Vadrangi వారిగా పిలువబడేటటువంటి వారు మయబ్రహ్మలైనటువంటి వారు. వీరు చేసేటటువంటి ఈ వస్తువులకి అంటే వృక్షం నుంచి తీసుకునేది ఇనుముతో చేసిందైతే ఎక్కువ కాలం ఉంటుంది, వృక్షంతో చేసిందైతే తక్కువ కాలం ఉంటుంది అని చెప్పేసి అనుకునేటటువంటి వారు కొందరు ఉన్నట్టయితే, ఆ వృక్షాలు మూలికలుగా, తర్వాత వస్తు నిర్మాణంలో మన జీవన ప్రమాణాన్ని పెంచేవిగా కూడా ఉన్నటువంటివి. గృహ నిర్మాణ సంబంధమైనటువంటి విద్యలో వీరు ప్రత్యేకతను కల్పించినటువంటి వారు. మనకు మానవుని యొక్క జీవితానికి ఎలాగైతే ఆయు ప్రమాణం ఉంటుందో అలాగే ప్రతి వంశాన్ని కూడా చెప్పేటప్పుడు వంశ వృక్షము అని చెప్తుంటారు. అంటే వృక్షంతో పోలుస్తుంటారు ప్రతి మా ప్రతి జాతిని కూడా. అలా వృక్షంతో ఎందుకు పోలుస్తారంటే మహావిష్ణువును కూడా ఇక భగ భగవద్గీతలో వాటిలో పోల్చేటప్పుడు ఏం చెప్తారు, మర్రి వృక్షంతో పోలుస్తూ ఉంటారు. ఇలా అంటే మర్రి వృక్షం ఎంత విశాలమైనటువంటిది, ఎంతమందికి ఆశ్రయాన్ని ఇచ్చేటటువంటిది, ఎంత ఉపయోగకరమైనటువంటిది అనేది చూసినట్టయితే, అలాగే ఈ వృక్ష సంబంధమైనటువంటి వృక్ష జాతులకి సంబంధించిన విజ్ఞానం అంతా తెలిసినటువంటి వారు ఎవరు అంటే ఈ మయబ్రహ్మ వంశీయులు. ఆ మయబ్రహ్మ వంశీయుల్లో వస్తువులు తయారు చేయడంలో కూడా అంటే పిల్లవాడు ఆడుకునేటటువంటి బొంగరం మొదలుకొని, వ్యవసాయదారుడు దున్నేటటువంటి నాగలి మొదలుకొని, ఇంటిని సంరక్షించేటటువంటి గృహ నిర్మాణం, అంటే అందరూ కూడా కలిసి ఆనందంగా జీవించడానికి, అందరూ కలిసిమెలిసి ఉండడానికి కావలసినటువంటి గృహ నిర్మాణము, అంతేకాకుండా వంట చేసుకునేటటువంటి సమయంలో ఆ గరిట తిప్పేటటువంటి గరిట ఉంటుంది కదా, ఆ తెడ్డు రూపంలో, అంతేకాకుండా ప్రయాణం చేసేటప్పుడు సముద్రాల పైన సముద్రాన్ని దాటాలి, అవతల ఒడ్డుకు వెళ్ళాలి అంటే ఆ పడవ నిర్మాణంలో, ఇంకా ఇలా అనేకమైనటువంటి వస్తువులని తయారు చేసి ఇచ్చినటువంటి వారు, లోక ఉపయోగకరం కోసం ఎంతటి దూరానికైనా వెళ్ళగలిగేటటువంటి అది పుష్పక విమానము. రావణుని యొక్క పుష్పక విమానాన్ని తయారు చేసినటువంటి వారు ఎవరు అంటే మళ్ళీ మయబ్రహ్మలే. అంతేకాకుండా ఈనాడు ఇక్కడ మనకున్నటువంటి ఏంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ చాలా వరకు కూడా మన ప్రాచీన కాలంలో ఉన్నటువంటి కొన్ని విగ్రహాలు చూసినట్టయితే, కొన్ని దేవాలయాల్లో చూసినట్టయితే అక్కడ ఏంటి ఇక్కడ దారువుతో నిర్మించినటువంటి శిల్పాలు కూడా ఇక్కడ నిత్యం కూడా పూజలు అందుకుంటున్నటువంటి ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయి. జగన్నాథ రథయాత్ర మీకు తెలిసినటువంటిది. అక్కడ ఆ యొక్క కృష్ణుడు అన్నా చెల్లెళ్ళు సుభద్ర, కృష్ణుడు, తర్వాత బలరాముని యొక్క మూర్తులు కూడా దారువుతో నిర్మి నిర్మించబడినటువంటివి, దారు శిల్పాలే. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి రథానికి ఉన్నటువంటి ప్రత్యేకత తెలుసు, ప్రపంచమంతా కూడా చెప్పుకుంటుంది. అటువంటి ఎంతో విశేషమైనటువంటి పురాణ ప్రాశస్తి కలిగినటువంటి వేదాల్లో చెప్పినటువంటి ఈ యొక్క విద్యను కలిగినటువంటి వారు, తెలిసినటువంటి వారు ఎవరు అంటే మయబ్రహ్మ వంశీయులు. అటువంటి వారి యొక్క చరిత్రనే ఇక్కడ మయబ్రహ్మ వంశీయుల యొక్క విజ్ఞానం. ఇవి ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటివి కేవలం వృత్తి సంబంధమైనటువంటివి కాదు, ఇవి ఒకప్పటి విజ్ఞాన శాలలు అని చెప్పేసి వృత్తిశాలలు, కర్మశాలలే కాదు, కేవలం వృత్తి సంబంధమైనవే కావు, ఇవి ఒక విద్యాపీఠాలుగా కూడా ఆ రోజుల్లో విలసిల్లినటువంటివి. ఇక్కడ సామవేదం నిరంతరంగా కూడా చదువుతూ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు నిరంతర పఠనంతో పాటుగా ఆ వృత్తులని చేసేటటువంటి వారు. అందుకే ఆ రోజుల్లో కట్టినటువంటి ఇల్లు అది కేవలం కలపతో కట్టినటువంటిదే, అక్కడ దూలాలు ఇవన్నీ ఉన్నటువంటివి. కానీ ఆ వృక్షాన్ని ఆ యొక్క ఇంటి యజమాని యొక్క గోత్రము, నామము, అతని యొక్క ఆయుష్, తర్వాత ఆ ఇంట్లో ఉన్నటువంటి అతని యొక్క వంశీయులు ఎంతకాలం వరకు కూడా ఆనందంగా ఉండడానికి కావాల్సి కావాల్సిందంతా కూడా చూసి ఆ ముహూర్త నిర్ణయం చేసి ఆ కాలానికి అడవికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ వృక్షాన్ని ఆ ఇంటి గృహ నిర్మాణానికి కావాల్సినటువంటి కల్పన తీసుకునేటప్పుడు ఆ యొక్క ఇంటి యజమాని తర్వాత ఇక్కడ మయబ్రహ్మను తీసుకొని అడవికి వెళ్ళి అక్కడ మంత్రోచ్చరణతోటి ఆ యొక్క వృక్షాన్ని ఏంటి కొట్టి ఆ వృక్షాన్ని కొన్ని రోజుల పాటు ఏంటి అక్కడే ఉంచేసి తరువాత అది ఎప్పుడైతే చక్కగా ఆరిన తరువాత దాన్ని ఏంటి ఇంటికి సంబంధించినటువంటి దూలాలకి కానీ లేకపోతే ఆ యొక్క స్తంభాలకి కానీ వాడడం అనేది జరుగుతుంది. దానివల్ల దాన్ని మూల స్తంభము అని కూడా పేరు. ఎందుకంటే ఈ యొక్క నిర్మాణము చేసేటటువంటి వారు ఎవరు అంటే మయబ్రహ్మలు. ఆ మూల స్తంభం ఆధార ఆ ఇంటి యొక్క భవిష్యత్ అంతా అందులో ఉన్నటువంటి వారి జీవితం సుఖవంతం అవుతుంది అని చెప్పేసి నమ్మారు. అంత వేదోచ్చరణతో ఆ యొక్క వస్తు సంస్కృతి చేసేటటువంటి వారు అకుంఠిత దీక్షాపరులైనటువంటి వారు మయబ్రహ్మలు. ఒక్క మనం టేకు విషయానికి వస్తే చాలా మంది ఇప్పుడు తయారు చేస్తూ ఉంటారు వస్తువులు, అవే బల్లలు, అవే కుర్చీలు, అవే మంచాలు తయారు చేస్తారు. కానీ అతి తక్కువ కాలంలోనే అవి పగిలిపోవడం, విరిగిపోవడం, వంకర్లు తిరగడం, తలుపులు చేసి పెడితే అవి ఏంటి మళ్ళీ పట్టవు వారం రోజులు అయ్యేసరికి. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ఆ కల్పకి సంబంధించినటువంటి, ఆ వృక్షానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం లేనటువంటి వారు వస్తువు తయారు చేయడానికి ఆ ఆ వృక్షానికి సంబంధించినటువంటి దాని జన్మకి సంబంధించి అది ఎంతకాలం అంటే ఆ వృక్షం పుట్టి ఎంతకాలం అయింది ఇవన్నీ కూడా తెలుసుకోగలిగినటువంటి వారు, దానిలో ఎన్ని ముడులు ఉన్నాయి, అలా ఎంత చేవ ఉన్నది, ఎంతకాలము ఆరబెట్టినటువంటిది, దీని ఈ వృక్షం నుంచి ఇన్ని రోజులకి తీసినటువంటి కట్ కట్ చేయబడినటువంటి నరికినటువంటి ఆ యొక్క కొమ్మ ఎంతకాలం వరకు మన్నగలుగుతుంది అనేటటువంటి విషయాలు తెలిసినటువంటి వారు మయబ్రహ్మ వంశీయులు. వీరు సృజనాత్మకంగా జన్మతః అనే వీరిలో ఈ సృజనాత్మకత అనేది ఉంటుంది. కాబట్టి ఆ వారు చేసినటువంటి వస్తువుకి మన్నిక ఉంటుంది, అది ఎక్కడ వాడినప్పటికీ కూడా శుభప్రదమవుతుంది. అలా సం సర్వజనుల యొక్క శుభం కోసం, సంక్షేమం కోసం వస్తు నిర్మాణం చేసేటటువంటి వారే ఈ మయబ్రహ్మ వంశీయులు.